Rama దృఢచిత్తంతో ఉన్నాడు. తనకు కావలసిన పట్టాభిషేకం అర్ధాంతరంగా ఆగిపోయినా చలించలేదు. తన లోపల ఉన్న భావాలను బయటకు కనిపించకుండా జాగ్రత్త పడుతున్నాడు. ఆవేశంతో ఊగిపోతున్న Lakshmana ఉనితో ఇలా అన్నాడు. తమ్ముడా Lakshmana, నీ కోపాన్ని విడిచిపెట్టు. కోపము ప్రదర్శించడానికి ఇది సమయము కాదు. ధైర్యంగా ఉండు, ఆనందంగా ఉండు. ఈ రోజు నాకు పట్టాభిషేకమన్న విషయము మరిచిపో. నా పట్టాభిషేకమునకు సేకరించిన వస్తువులన్నీ పక్కన పెట్టు. పాపము నా తల్లి కైక నాకు పట్టాభిషేకం జరగబోచున్నదని బాధపడిపోతూ ఉంది. ఆమె బాధను మనం పోగొట్టాలి. పట్టాభిషేకం ఆగిపోయిందని ఆమెకు తెలియజేయాలి. ఎందుకంటే నా తల్లి కైక మనసులో బాధ, అనుమానము ఉంటే నేను సహించలేను. నేను పుట్టిన తర్వాత నా తల్లులకు గాని నా తండ్రికి గాని మనసు బాధ పెట్టలేదు. నా తండ్రి సత్యమునే పలుకుతాడు, ఆడిన మాట తప్పడు. ఆయన నా తల్లి కైకకు ఇచ్చిన మాట నెరవేర్చడం నా కర్తవ్యము. మీరు అనుకున్నట్టు నాకు పట్టాభిషేకము జరిగితే నా తండ్రి నా తల్లి కైకకు ఇచ్చిన మాట తప్పినవాడవుతాడు. అది నాకు ఇష్టం లేదు. కాబట్టి నా పట్టాభిషేక కార్యక్రమమును ఇంతటితో నిలిపివేసి వెంటనే అరణ్యములకు వెళ్లే పనిలో ఉంటాను. అదే నా ప్రస్తుత కర్తవ్యం. నేను అడవులకు వెళితే నా తల్లి కైక మనసు శాంతిస్తుంది. ఆమె పరిపూర్ణంగా సంతోషిస్తుంది. తన కుమారుడు భరతునికి నిర్విఘ్నంగా పట్టాభిషేకం జరిపించుకుంటుంది. Lakshmana, నీకు తెలుసో లేదో, మన తండ్రి గారు కూడా ఈ నిర్ణయాన్ని చాలా బాధతో తీసుకున్నారు. ఆయన తీసుకున్న నిర్ణయం అమలుపరచడం మన బాధ్యత. మనం ఇంకొక విషయం మర్చిపోకూడదు. నేను కోరుకోకుండానే నా పట్టాభిషేక నిర్ణయం అయ్యింది. కానీ అది అర్ధాంతరంగా ఆగిపోయింది. ఇది కూడా నా ప్రమేయం లేకుండానే జరిగింది. ఈ విచిత్ర పరిణామాలకు ఎవరూ కారణం కాదు. ఎవరినీ తప్పు పట్టనవసరం లేదు. ఇది అంతా దైవ నిర్ణయం అని సరిపెట్టుకోవాలి. మన తల్లి కైకకు నా పట్టాభిషేకం ఆపించవలెనని ఆ దైవమే బుద్ధి పుట్టించి ఉంటుంది. లేకపోతే ఇదివరలో ఎప్పుడూ నన్ను పల్లెత్తు మాట కూడా అనని మన తల్లి కైక నాకు ఎందుకు ఈ రకమైన బాధ కష్టం కలిగిస్తుంది? నన్ను అడవులకు పొమ్మని శాసిస్తుంది. నేను నా తల్లి కైకకు ఎన్నడూ మనసు కష్టం కలిగించి ఎరగను. అలాగే నా తల్లి కైక నన్ను తన కుమారుడు భరతుని ఎన్నడూ భేదబుద్ధితో చూడలేదు. మా ఇద్దరినీ సమానంగా చూచింది. ఇవన్నీ నీకు తెలుసు. కాబట్టి Lakshmana, కైక నా గురించి పరుషంగా మాట్లాడడం గాని, నా పట్టాభిషేకమును నిలిపివేయడం కాని ఆమె స్వతహాగా చేసినది కాదు. అంతా దైవ నిర్ణయం. లేకపోతే ఉత్తమ రాజవంశములో పుట్టిన కైక ఒక సామాన్య స్త్రీ వలె తన భర్త ముందు పట్టాభిషేకం చేసుకోబోవు తన కుమారుని తోలనాడుతుందా? అతని పట్టాభిషేకమును ఆపిస్తుందా? ఆమె విపరీత ప్రవర్తనకు దైవమే కారణం, కానీ వేరు కాదు. దైవ నిర్ణయములు చాలా కఠినంగా ఉంటాయి. దైవ నిర్ణయాన్ని అడ్డుకోవడానికి ఎవరికీ సాధ్యం కాదు. అందుకే నా తల్లి కైక నన్ను అడవులకు వెళ్ళమని కోరింది. ఆ దైవ నిర్ణయాన్ని అమలుపరచడం నా కర్తవ్యం. దైవం ఎలా నడిపిస్తే అలా నడవడం మన కర్తవ్యం. అలాంటి దైవ నిర్ణయానికి ఎవడు ఎదురీదగలడు? Lakshmana, మనము ఏదో చేస్తున్నాము, ఏదో సాధిస్తున్నాము అని అనుకుంటాం. అది పొరపాటు. మనకు అనుదినము కలిగే సుఖ దుఃఖాలు, భయము, క్రోధము, లాభ నష్టాలు, ఉండటం లేకపోవడం ఇవన్నీ దైవ నిర్ణయం బట్టి జరుగుతూ ఉంటాయి. మానవుల ప్రమేయం ఏమీ లేదు. పూర్వము ఇంద్రియములను జయించాము అని చెప్పుకున్న మహర్షులు కూడా దైవ ప్రేరేపితులై కామకోరికలకు లోబడి తమ తపస్సులను నాశనం చేసుకున్నారు. ఏదైనా ఒక పని మనము సంకల్పించినప్పుడు ఆ పని పూర్తి కావచ్చే సమయంలో ఏదైనా అడ్డు తగిలితే దానిని దైవ నిర్ణయంగానే భావించాలి. కాబట్టి ఇంకొంచెం సేపటిలో జరుగుబోవు నా పట్టాభిషేకం ఏ కారణం చేతైనా ఆగిపోయింది అంటే అది దైవ నిర్ణయమే గాని వేరు కాదు. నా పట్టాభిషేకం ఆగిపోయినందుకు నాకు ఎలాంటి దుఃఖము లేదు. నేను బాధపడడం లేదు. నీవు కూడా నీ మనసులో ఉన్న బాధను తీసివేసి వెంటనే పట్టాభిషేకమునకు జరుగుతున్న పనులు నిలిపివేయి. Lakshmana, నా పట్టాభిషేకం కొరకు సముద్రముల నుండి పవిత్ర పుణ్య నదీనదముల నుండి తెచ్చిన నీటితో నేను రేపటి నుండి గడపబోవు తాపసవ్రతమునకు దీక్షాస్నానం చేస్తాను. అయినా వద్దులే, ఎక్కడెక్కడి నుంచో అతి కష్టం మీద తెచ్చిన ఈ పుణ్య నదీ జలములు నాకెందుకు? నేను బావిలో నుండి నీరు తోడుకుని స్నానం చేస్తాను. రేపటి నుండి నేను అలా చెయ్యాలి కదా. తమ్ముడు, నాకు రాజ్యలక్ష్మి లభించలేదని బాధపడకు. దానికి బదులు నాకు వనలక్ష్మి లభించిందని సంతోషించు. నా దృష్టిలో రెండూ ఒకటే అని Lakshmana ణ్ణి అనునయించాడు Rama. Rama చెప్పిన మాటలన్నీ శ్రద్ధగా బుద్ధిగా విన్నాడు Lakshmana. కానీ Lakshmana ణ్ణి మనసులో కోపం అగ్నివలే మండుతూ ఉంది. నుదురు ముడతలు పడింది. దీర్ఘంగా శ్వాస తీసుకున్నాడు. అప్పుడు Lakshmana ని మొహం కోపంతో ఉన్న సింహంలా ఉంది. రాముని మొహంలోకి సూటిగా చూడలేక క్రీగంటితో చూస్తూ ఇలా అన్నాడు. అన్నయ్యా, కేవలము తండ్రి మాటను పాటించటం కోసం ఏమైనా చెయ్యాలను, తండ్రి మాటను ధిక్కరిస్తే లోకం ఏమనుకుంటుందో అనే భయంతోనూ నీవు అరణ్యములకు పోవడం అంత బాగా లేదు.
పైగా దైవ నిర్ణయం అంటున్నావు. దైవం ఇలా చేస్తుందా? దైవానికి ఒకరి మీద కోపము మరొకరి మీద ద్వేషము ఎందుకుంటుంది? కాబట్టి దీనిని దైవ నిర్ణయం అనడానికి వీలు లేదు. ఇదంతా కుయుక్తితో కైక, ఆమె మాటలకు తలూపిన దశరథుడు చేసిన కుతంత్రము. ముందు వారిద్దరినీ అనుమానించాలి. కైక దశరథుడు పైకి ధర్మములు బోధిస్తూ లోలోపల నీకు అపకారం చేస్తున్నారు. ఆడిన మాట తప్పకూడదు అనే ధర్మాన్ని అడ్డుపెట్టుకుని నీ రాజ్యము అపహరిస్తున్నారు. ఇది అధర్మము. ఇది నీకు అర్థం కావడం లేదు. నా ఉద్దేశంలో కైక దశరథుడు కలిసి ఆడిన నాటకం. లేకపోతే ఎన్నడో ఇస్తానన్న వరములు ఇప్పుడు కోరడమేమిటి? అసలు దశరథుడు వరాలు ఇస్తానని కైకకు మాట ఇచ్చాడని ఎవరికి తెలుసు? ఒకవేళ వరాలు ఇచ్చి ఉంటే ఇన్నాళ్ళు ఎందుకు ఊరుకుంటాడు? ఎప్పుడో తీర్చి ఉండేవాడు కదా. కాబట్టి కైక ఈ వరాలు కోరడం, వాటిని ఈ సమయంలో అడగడం, రాజు ఇవ్వడం అంతా బూటకం. నిన్ను అడ్డు తొలగించుకోవడానికి దశరథుడు కైక కలిసి ఆడుతున్న నాటకం. నీవు జ్యేష్ఠుడవు, రాజ్యము జ్యేష్ఠునికే చెందుతుంది. అది లోకధర్మము. కాబట్టి నీవు అరణ్యములకు వెళ్ళడం నేను సహించను. నన్ను మన్నించు. నీ బుద్ధిని పెడతోవ పట్టిస్తున్న ఈ ధర్మాచరణమును నేను ఖండిస్తున్నాను. నీకు శక్తియుక్తులు ఉండి కూడా నీ తండ్రి దశరథుడు, నీ తల్లి కైక మాటలకు ఎందుకు తల ఊపుతున్నావో అర్థం కావడం లేదు. కైక చేస్తున్నది కపటోపాయము అని స్పష్టంగా తెలుస్తూ ఉంది. కానీ దానిని నీవు కపటమని గ్రహించకపోవడం దురదృష్టము. ధర్మంగా నడిచే వారి పట్ల మనం కూడా ధర్మంగా ప్రవర్తించాలి. కానీ కైక దశరథుడు లాంటి అధర్మవర్తనుల పట్ల ధర్మాచరణము యోగ్యము కాదు. పైగా అది నిందింపదగినది. Rama, నీ తండ్రి దశరథుడు, నీ తల్లి కైక నీ క్షేమమును కోరేవారు కాదు. వారు నీకు శత్రువులు. అటువంటి వారి కోరికను తీర్చాలని నీవు మనసులో కూడా తలచడం మహాపాపం. నీవు అన్నట్టే వారి చేయి పనులు దైవ నిర్ణయములని అనుకుందాం. దైవ నిర్ణయమైన అది అధర్మమైనప్పుడు దానిని పాటించకపోవడమే ధర్మం. చేతకాని వాళ్ళు, పిరికి వాళ్ళు దైవం మీద ఆధారపడతారు. మనలాంటి వీరులు, ధైర్యవంతులు దైవం మీద ఆధారపడరు. దైవ నిర్ణయమును లెక్క చేయరు. నీ స్వశక్తితో, వీరత్వముతో నీవు దైవ నిర్ణయమును ఎదిరించిన దైవము నిన్ను ఏమీ చెయ్యదు, చెయ్యలేదు. ఎందుకంటే నీవు ధర్మం ప్రకారం నడుచుకుంటున్నావు కాబట్టి. అయినా చూద్దాం, మానవునికి ఉండే శక్తి ఎంతో దైవమునికి ఉండే శక్తి ఎంతో నేడు తేలిపోతుంది. ఎవరు గెలుస్తారో చూద్దాం. నీవు చెప్పినట్టు నీ పట్టాభిషేకమును ఏ దైవమైనా అడ్డుకుంటూ ఉంటే ఆ దైవమును నేను నా స్వశక్తితో ఎదిరిస్తాను. నీ పట్టాభిషేకమును నేను జరిపిస్తాను. ఏ దైవం అడ్డుకుంటుందో చూస్తాను. Rama, ఆ దైవమే కాదు, దిక్పాలకులు ముల్లోకములు ఒకటై వచ్చినా సరే నీ పట్టాభిషేకమును ఆపలేరు. ఇంకా ఆ దశరథుడు ఒక లెక్క. ఎవరైతే రహస్యంగా నీకు పద్నాలుగేళ్లు వనవాసం విధించారో వారినే అరణ్యాలకు పంపుతాను. కైక ఆశలు ఈ జన్మలో నెరవేరకుండా చేస్తాను. నన్ను ఎదిరించిన వాడిని ఆ దైవం కూడా రక్షించలేడు.
Rama, నేను అంటున్నాను, నీవు అయోధ్యను వెయ్యి సంవత్సరాలు పాలిస్తావు. తర్వాత నీ కుమారులు పాలిస్తారు. భరతుడు కలలో కూడా రాజు కాడు, కాలేడు. నీ తండ్రి రాజ్యము నీకు సంక్రమించినట్టే నీ రాజ్యము నీ కుమారులకు సంక్రమిస్తుంది. అదే ధర్మం. Rama, దశరథుడు కామాతురుడై ఉన్నాడు. ఆయన మనస్సు సరిగా పనిచేయడం లేదు. అందుకని రాజు మాటలు పాటించనవసరం లేదు. నీవు పట్టాభిషేకము చేసుకోవడానికి సిద్ధంగా ఉండు. నీకు రక్షణగా నేనుంటాను. ఎవరైనా అడ్డం వస్తే వారి అంతు తేలుస్తాను. నా చేతులు నా చేతుల్లో ఉన్న ఈ ధనుర్బాణములు కేవలం అలంకారం కొరకే కాదు, శత్రువులను ఎదిరించడానికి కూడా పనికి వస్తాయి. నాతో శత్రుత్వము వహించి నాకు ఎదురు నిలిచిన వాడిని నేను బతకనివ్వను. ఆ దేవేంద్రుడు వచ్చి నా ఎదుట నిలిచినా సరే వాడి తల తెగి కింద పడడం తథ్యం. ఓ శ్రీరామచంద్ర మహారాజా, నన్ను ఆజ్ఞాపించండి. ఈ మాదిరి అస్తవ్యస్త నిర్ణయాలు తీసుకుంటున్న దశరథుని మహారాజు పదవి నుండి తొలగించి నిన్ను అయోధ్యకు మహారాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేస్తాను. ఎవరు అడ్డు వస్తారో చూస్తాను. ఈ దాసుడు తమరి ఆజ్ఞ కోసం ఎదురు చూస్తున్నాడని ఆవేశంతో అంటున్న Lakshmana ఉణ్ణి తన సౌమ్యమైన మాటలతో ఓదార్చి, Lakshmana, నన్ను ఆజ్ఞాపించమన్నావు, అందుకని ఆజ్ఞాపిస్తున్నాను. నీకు నాకు తండ్రి మాటను పాటించడమే ధర్మం. ఇదే నా నిర్ణయం అని స్థిరంగా పలికాడు Rama.